నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
సర్వాధికారి క్రీస్తే మోక్షాధికారి క్రీస్తే మహోపకారి క్రీస్తే ఆశీర్వాదారి క్రీస్తే సర్వాధికారి. విధాతనేత శక్తిలో సందుదాత భక్తి విలాప శ్రోత పరమంబు వీడేగానా క్రీస్తే సర్వాధికారి. దివ్యపదంబురోసి దైవంబు తోడుబాసి దాసుని రూపుదాల్చి ధరణికే తెంచెగానా క్రీస్తే సర్వాధికారి. శాశ్వతలోకవాసి సత్యామృతంబురాశి శభావరంబు మోసి శ్రమల సహించెగానా క్రీస్తే సర్వాధికారి.
సైతాను జనము గొల్పన్, పాతాళమునకు పంపన్, నీతి బలంబు పెంప, రుధిరంబు కార్చెగానా. క్రీస్తే సర్వాధికారి. ముళ్ళు త్రుంపన్, నిత్య జీవంబు పెంపన్, మత్యాని భయము తీర్పన్, మరణంబు గెలిచెగానా. క్రీస్తే సర్వాధికారి. పరమందు దివ్యులైనా, ధరయందు మనుజులైనా, ప్రతి నాలుక మోకాలు ప్రభునే భజించుగానా. క్రీస్తే సర్వాధికారి. నామమునకు మించు నామంబు లేదటంచు. యెహోవా తండ్రి యేసున్ హెచ్చించినాడు గానా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి, క్రీస్తే మహోపకారి, క్రీస్తే సిల్వధారి క్రీస్తే సర్వాధికారి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా, దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మన అనుదిన ధ్యానంలో, మన అనుదిన జీవిత అనుభవాల్లో దైవ వ్యతిరేకమైన అంశములు ఏవైనా ఉన్నట్లయితే వాటిని సరిచేసుకుంటూ, సవరించుకుంటూ, దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటూ దినచర్యలో మనం ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తగిన సహాయము అందించునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ పిలుపులో, నీ ప్రత్యక్షతలో, నీ ఎన్నికలో మేము ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ, ఆ ఎన్నికను బట్టి ఎలా ప్రవర్తించాలో మాకు విశదపరుస్తున్న దేవా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు మాకు జీవపు ఊటలుగా, నీ రాజ్య ప్రవేశానికి మార్గసూచికలుగా మీరే మాకు ఉపదేశించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నేటి కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగం పద్నాలుగవ కీర్తనలోని మొదటి వచనంలోని రెండవ భాగం. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయాల్లో అనుకుంటారు. వారు ఎవరంటే చెడిపోయిన వారు అనే మాట. ఆశ్చర్యంగా ఈ మాటను కొత్త నిబంధనలో పౌలు భక్తుడు కొంత వివరిస్తూ రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండు నుంచి తాను కొంత విశ్లేషణతో రాస్తాడు. ఒకసారి చదువుదాం. మూడవ అధ్యాయము రోమన్స్ పదకొండు నుంచి పది నుంచి. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెదకువాడెవడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేదురు, వారి పెదవుల కింద సర్ప విషమున్నది.
వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. చాలా అంశాలు ఇక్కడ పౌలు భక్తుడు విశ్లేషిస్తుంటాడు. వారి నాలుక ఎటువంటిదో, వారి గొంతు ఎటువంటిదో, ఇవన్నీ కూడా మనం ఆ పదమూడవ కీర్తనలో కొన్ని విషయాలు మనం అక్కడ జ్ఞాపకం చేసుకున్నాం. పన్నెండవ వచనంలో కూడా ఆ మాటలు కనబడతాయి. అలాగే ఆ తర్వాత కీర్తనలో కూడా ఈ ఈ అంశాలు చాలా స్పష్టంగా, అనగా దేవుడు లేడు అని భావించేవారు, ఆ బుద్ధిహీనుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అనే విషయాలు చాలా స్పష్టంగా వ్రాయబడ్డాయి. సో వారందరూ చెడిపోయిన వారు, వారందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయువారు. ఈ చెడిపోవుట అనే అంశము క్రొత్తగా ఇక్కడ దావీదు పలికిన మాట మాత్రమే కాదండి, స్వయంగా దేవుడు కూడా పలికిన పలుకు. సృష్టి ఆరంభ ఆ వంశావళిలోని ఆదికాండము ఆరవ అధ్యాయంలోని ఈ మాట దేవుడు స్వయంగా పలికాడు. ఒకసారి మనం చూద్దాం. ఆదికాండము ఆరవ అధ్యాయం, నోవహు జలప్రలయ ఆ కాలములో ఆ జలప్రలయానికి గల కారణాన్ని, మరి దేవుడి ఉగ్రత భూమి మీదకి రావడానికి గల కారణాన్ని విశ్లేషిస్తూ ఆరవ అధ్యాయంలో కొన్ని వచనాలు అక్కడక్కడ నేను చూపిస్తాను. ఆరవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, అదే వారి హృదయం యొక్క తలంపులు ఊహ అంతా చెడ్డది అని. సో హృదయాల్లో బుద్ధిహీనులు ఏమనుకుంటున్నారండి? వారి హృదయంలో దేవుడు లేడంటున్నారు. దేవుని భయము వారికి లేదు కాబట్టి, దేవుని యొక్క నియమ నిబంధనలో వారు ఉండలేకపోయారు కాబట్టి, ఇమడలేకలేకపోయారు కాబట్టి వారు అసహ్య కార్యములు చేయువారు. దేవుని దృష్టిలో చాలా అసహ్యమైన కార్యం వాళ్ళు చేశారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో మోహించి లోకమంతా లోకమంతటిని కూడా దుర్మార్గతతో, దుష్టత్వముతో, కామ కామత్వముతో నింపి ఆ చెడు మార్గములో కొనసాగుతున్నప్పుడు దేవుడు దేవుడు స్వయంగా పలికిన పలుకులు, వారు చెడిపోయిన వారు తమ హృదయంలోని ఆలోచన యావత్తు కూడా చెడ్డది అంట. ఆ తర్వాత వాక్య భాగాలు పదకొండు పన్నెండు వచనాలు కూడా చదివితే, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండిరి. భూలోకము బలత్కారముతో నిండి ఉండెను, భూలో భూలోకము చెడిపోయి ఉండెను. ఇక్కడ దావీదు అదే మాట్లాడతాడు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒకడును లేడు అనే ఆ మాటలు. రోమపత్రికలో పౌలు అంటాడు కదండి, ఎవడు ఒక్కడు లేడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ దారి తప్పారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. That was the reason why God has to send his son to save the perishing world. నశించిపోయే లోకాన్ని రక్షించడానికి దేవుడు తన కుమారుని స్వయంగా పంపడానికి కారణం అంటే ఒక్కడును లేడు నీతిమంతుడు, అందరూ దారి తప్పారు, బొత్తిగా చెడిపోయి ఉన్నారు, దారి తొలగి ఉన్నారు. దారి తొలగారు అంటే మార్గము తప్పి ఉన్నారు. మార్గము తప్పారంటే నియమాన్ని తప్పారు, నియమావళిని తప్పారు. సో బుద్ధిహీనులు అనే మాట హిబ్రూ భాషలో నబాల్ అనే మాట, నబాల్ అనే మాట ఒక లిటరల్ మీనింగ్ అంటే విదర్డ్, అంటే ఎండిపోయిన వారు, లేకపోతే వాడిపోయిన వారు, నిర్జీవమైన వారు, అనగా జీవం లేని వారు. వారు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉండే ఆ స్థితి, వారు భక్తిహీనత కానీ వారి బుద్ధిహీనత కానీ, దేవుడు అనగా సజీవుడైన దేవుని విస్మరించిన వారు నిర్జీవమైన పొట్టుతో సమానం. ఎందుకంటే సజీవునితో వారికి సంబంధం లేదు కాబట్టి, సజీవుని వారు అనుసరించలేదు కాబట్టి, సజీవుని తమ హృదయంలోనికి వారు ఆహ్వానించలేదు కాబట్టి, నిర్జీవ క్రియల చేత వారు వశపరచబడ్డారు కాబట్టి ఆకు వాడిన స్థితిలో వారు ఉన్నారు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె వారు లేరు. వారు ఆకు వాడిపోయారు, నిర్జీవ స్థితిలో ఉన్నారు. గట్టిగా గాలి వీస్తే దాని చోటు దాన్ని ఎరుగని వారుగా ఉన్నారు. సో ఈ బుద్ధిహీనులు అనేవారు దేవుని క్రమాన్ని విస్మరించేవారు, దైవిక క్రమాన్ని.
దేవుని క్రమశిక్షణలో ఇమడలేక దేవునికి భిన్నమైన రీతిలో తమ జీవితాన్ని కొనసాగించటానికి దైవ వ్యతిరేకమైన మార్గములో వారు ప్రయాణం చేస్తుంటారు. ఎందుకంటే దేవుని మార్గము క్రమముతో కూడింది, క్రమశిక్షణతో కూడింది. కాబట్టి అక్రమాన్ని ఆస్వాదించే వారికి క్రమము కానీ క్రమశిక్షణ కానీ నచ్చదు. పాఠశాలలో మనం చూస్తుంటాం, బిడ్డలు అల్లరితో కూడిన కొంతమంది బిడ్డలు ఉంటారు, వారికి క్రమశిక్షణ నచ్చదు. అలాగే ఆలయాల్లో కూడా ఒక క్రమాన్ని మరి మనము ఏర్పాటు చేసిన ఆ క్రమాన్ని తప్పటానికి, క్రమాన్ని అతిక్రమించడానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. ఒక క్రమాన్ని ఆలయంలో కొనసాగించాలంటే ఎంత కష్టమో వ్యక్తిగతంగా నాకు తెలుసు. కొన్ని నియమాలు, కొన్ని నిబంధనలు చేసినప్పుడు వాటిని అనుసరించడానికి కొంతమందికి వారి కలిగిన ఇబ్బంది బట్టి లోపల ఎంతమంది వ్యతిరేకిస్తున్నారో, అసహించుకుంటున్నారో, తిట్టుకుంటున్నారో. దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చాడు. దేవుడు నాకు లేడు అంటే నీ దేవుని నియమం నాకు లేదు అని. I'm out of God's constitution. ఇంకొక మాటలో చెప్పాలంటే He is not my king. కాబట్టి అతని నియమం నేనెందుకు పాటిస్తాను? అతని మార్గాన్ని నేను ఎందుకు వస్తాను? నా మార్గంలో వెళ్తాను, నా సొంత నియమాలు, my own constitution for my own life. ఈ భావనలు కొంతమందికి ఉంటూ ఉంటాయి. అనగా ఒక భక్తుడు అంటాడు, దేవుడు లేడు అంటే denying God's moral ethical law. దేవుడు మనిషిని ఒక నైతిక ప్రవర్తన కలిగిన వ్యక్తిగా జీ సృష్టించాడు. జంతువులాగా, పశువులాగా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి మనిషిని దేవుడు రూపించలేదు. మనిషికి ఒక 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 నియమాన్ని ఇచ్చాడు, ఎథికల్ ఎథిక్స్ ఇచ్చాడు. వ్యభిచరించకూడదు అన్నాడు. ఎగ్జాంపుల్ కోసం చెప్తాను, వ్యభిచరించకూడదు అన్నాడు. సో ఆ నియమం పాటించకపోతే నీవు నీవే కాదు, నీతో పాటు నీ నీ చుట్టూ ఉంటున్న వారందరూ కూడా ఆ నియమాన్ని పాటించకపోతే అందరూ ఆ వ్యభిచారానికి ఆకర్షులైతే ఈ సమాజం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దొంగతనం చేయకూడదు అన్నాడు, అందరూ దొంగలైతే. అబద్ధం ఆడకూడదు అన్నారు, అబద్ధాలే ఆడుతుంటే. సో దేవుడు ఈ నియమావళి కట్టుబాట్లు ఎందుకు పెట్టాడంటే మానవ సంక్షేమం కొరకు, క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి కొన్ని నియమావళి పెట్టాడు.
ఈ మధ్యకాలంలో కొన్ని చాలా విపరీతమైన ధోరణులు సమాజంలో కనబడుతున్నాయి. అవి నోటితో చెప్పడానికి, ఈ వేదిక మీద మాట్లాడటానికి కూడా చాలా అసహ్యంగా, అభ్యంతరకరంగా ఉన్నాయి. అటువంటి మరి ఆలోచనలోనికి వెళ్ళిపోతున్నారు. చాలా భయంకరం. ఒక పశువుకు మనిషికి తేడా లేని రీతిగా పశుత్వపు ఆలోచనలు మనిషికి వస్తున్నాయి, పశుత్వపు ఆలోచనలు వస్తున్నాయి. కారణం అంటే they doesn't want to be under God's ethical law. దేవుడు అనుగ్రహించిన నైతిక నియమావళిని, కాన్స్టిట్యూషన్ని, ఇంకొక మాట చెప్పంటే ప్రభుత్వాన్ని, దేవుని ప్రభుత్వాన్ని తృణీకరించడం. దేవుని ప్రభుత్వాన్ని మనము తృణీకరించడం, అది కూడా అమాయకంగా కాదు, అజ్ఞానంతో కాదు, అవివేకముతో, ఉద్దేశపూర్వకముగా ఉద్దేశపూర్వకంగా బానిసలుగా బ్రతుకుతున్న వారిని ఐగుప్తు నుంచి బయటకు తీసుకువచ్చాడు. They were out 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 of law for four hundred thirty years. సంఘ ద్రోహిని ఏమంటారంటే అవుట్ లా అంటారు. సంఘ విద్రోహులను ఎవరంటారు? అవుట్ లా అంటారు. సో ఆ రీతిగా వారు ఒక నియమావళి లేని స్థితిగతుల మధ్య ఉన్నప్పుడు దేవుడు వారికి ఒక నియమావళి ఇచ్చాడు ఆ సీనాయి పర్వతం మీద. వాళ్ళు ఎలా బ్రతకాలో నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను. దేవుడు ఒక దేశాన్ని ఒక దేశాన్ని ఇచ్చాడు. ఆ దేశాన్ని ఇవ్వకముందు, ఆ ల్యాండ్ని ఇవ్వకముందు, ఆ దేశాన్ని ఇవ్వకముందు వారికి కాన్స్టిట్యూషన్ ఇచ్చాడు. ఒక దేశం ఉందంటే దేశానికి కాన్స్టిట్యూషన్ అవసరం. మన దేశానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంది. అలాగే దేవుడు వారికి అనుగ్రహించబోయే ఆ కనాను దేశంలో వారు ప్రవేశించి ఎలా జీవించాలో ఒక కాన్స్టిట్యూషన్ దేవుడు ఇచ్చాడు. అలాగే క్రొత్త నిబంధనలో దేవుడు మనకు ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చాడు, దేవుని వాక్యం. So we are bound to live under the constitution because we are God's people. దేవుని ప్రజలు మనం. కాబట్టి దేవుని ప్రజలుగా దేవుని యొక్క నియమావళిలో కొనసాగవలసిన మనము వారు అమాయకంగా కాదు, లేకపోతే అజ్ఞానంగా కూడా కాదు, అవివేకంగా, కొన్ని కొన్నిసార్లు ఉద్దేశపూర్వకముగా ఉద్దేశపూర్వకంగా దేవుని తృణీకరించేవారు ఈనాటి కాలంలో మనకు కనబడుతున్నారు. ఒకసారి ముప్పై రెండవ కీర్తన ఆరో వచనం చూద్దాం. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు. అదే రీతిగా డెబ్బై నాలుగవ కీర్తన కూడా చూద్దాం. డెబ్బై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం.
యెహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటకును అవి అవివేక ప్రజలు నీ నామమును దూషించుటకును మనస్సునకు తెచ్చుకొనుము. అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. Remember this people. ఎవరైతే నీ నామాన్ని దూషిస్తున్నారో అవివేక ప్రజలు, పాపమునకు దాసులైన వారు, అనగా దేవుని ప్రభుత్వాన్ని తృణీకరించి దేవుని నియమావళిని, the code of conduct, the ethical లాను తృణీకరించిన వారు అల్టిమేట్లీ ఆటోమేటిక్గా అన్ఎథికల్ రూల్ కింద ఉంటారు. అనగా అపవిత్రమైన అపవాది సంబంధమైన ప్రభుత్వంలో వారు తమ జీవితాన్ని కొనసాగింపచేస్తారు. వారికి అదే సుఖంగా ఆనందంగా కనిపించవచ్చు, కానీ ముగింపు మరణం, నిత్య మరణం, కళ్ళు తెరిస్తే నరకం. కానీ దేవుని క్రమశిక్షణలో ఉన్నప్పుడు, when we are under the law of God, we are protected beings. కాపాడబడే ప్రజలంగా దేవుని రాజ్యములో నిత్యము నిరంతరము జీవించుటకు పరలోక వారసత్వాన్ని, పౌరసత్వాన్ని పొందేవారం. ఎందుకంటే we are under God's ethical law. దేవుడు నాకున్నాడు, నా దేవుడు నా ప్రభువు, నా రాజు. ఆ దేవుని రాజ్యాన్ని నేను అంగీకరిస్తున్నాను, ఆ దేవుని ప్రభుత్వాన్ని నేను అంగీకరిస్తున్నాను, ఆయన నాకు అనుగ్రహించిన నియమావళి నేను అనుసరిస్తాను. అది దేవుడు మన నుంచి కోరుకునే ఒక శ్రేష్టమైన వాగ్దానం. ప్రార్థించుదాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ మీ దీవెన కృమ్మరింప చేయండి, మీ సంకల్పం నెరవేర్చండి, మీ నియమావళికి బద్ధులమై జీవించుటకు, తద్వారా ఇహము అందు పరమందు కూడా నీ రాజ్య వారసులుగా వర్ధిల్లుటకు కొనసాగుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.